కార్యకర్తల సమావేశం ఎంపీ ఎన్నికలు అయిన తర్వాత నాకు తెలిసిన రాష్ట్రంలో కూడా మొదటిసారి హుసనాబాద్ నియోజకవర్గంలో కూడా చేసుకున్న ఎందుకు ఎందుకు చాలా చాలామైంది ఎందుకు ఈ కార్యక్రమం అంటే నిన్నటి దాకా అందరి పేర్లు కూడా నమ్మదేమని ఓకే కూడా ఉంటే కూడా ఇవాళ ఏమైనా తెలుగు మార్పు ఉన్నదంటే చేసుకోవచ్చు మీరు ఏ దాకా చూడాలని భాగం ఇవాళ సమయం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మన నాయకులు కార్యకర్తలు అందరూ కూడా సమయంలో వచ్చే ఎన్నికల్లో కూడా చెప్తానికి ఇలా కొంతమంది అన్నారు ఏమన్నారు సార్ మనలో కూడా మనకే విభాగాలు చాలా ఉన్నాయి కాబట్టి కొన్ని ఇబ్బందులు వచ్చినాయి వాస్తవం పాలన ఎందుకు వచ్చిన ఇబ్బందులు దాని అనేది మాకు కూడా తెలుసు

ఇప్పటి పరిస్థితి రావొద్ద చెప్పి ఎంత పోతుంది ఇప్పుడే మనసు రావాత అదే కాకుండా దూరమైన తప్పకుండా గ్రామ గ్రామాలకి అందరు కూడా సమయంతో కలిసి ఒక్క తాణిని చూసిన స్థానిక కూడా లేదు విశ్వకే లేదు బాగుంది చూసి లేదు తప్పకుండా గ్రామ గ్రామాల గ్రామకాండం చేస్తాం తప్పకుండా గ్రామ గ్రామాలతో చూస్తాం అందరూ బిఆర్ఎస్ పార్టీ నాయకుడు తోనే కాలేకడతోనే సమాజం వెళ్తాం బాగా పెద్ద

వస్తుంది వచ్చినా కానీ తప్పకుండా బిఆర్ఎస్ లో కూడా అతి ఉన్న సర్పంచ్ గెలవాలని చెప్పి మీ కోరుతున్నాం ఏ ప్రభుత్వం ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఆయన గురించి మాట్లాడితే నాకు నేను మాట్లాడొచ్చు ఎందుకంటే చెప్పింది ఇచ్చిన హామీ ఇచ్చిన చేసిన కార్యక్రమాలు

మా సింధు బలవట్లేదు అలవాటు రావట్లేదు అంటే ఏ కార్యక్రమం చేయలేదు కాబట్టి ఖచ్చితంగా మనం అంటే చూపిస్తాం ప్రజల కానీ అన్న తెలియజేస్తాం గతంలో పలు సంవత్సరాలు కూడా అంత చాలా వరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు గమనించాం

వాళ్ళు చాలా ముఖ్యంగా సమావేశం ఖచ్చితంగా మనం ఇంకా ఉస్మాబాద్ కూడా పార్టీ బలక మనమంతా బలంగా తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ వచ్చేది మాట్లాడేది కూడా ప్రేమ లేదు కూడా ప్రేమ లేదు నిజంగానే ప్రేమ ఇక్కడ ఎన్నిసార్లు చూస్తుంటే ఎంతమంది మాట్లాడి ఏ మంత్రి ఏడా కన్నమా మంచుడో మిన్నడో మంచుడో ఎల్లుడో వాళ్ళ అవసరం తమిళనాడు వాడు వస్తుంది వినియోగం లేకపోతే